దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గొప్ప నామములో మీ అందరికీ వందనాలు. ఒక విషయాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. అదేంటంటే, ఏ మనిషి తన జీవితంలో కావాలని తనను తాను నాశనం చేసుకోడు. కానీ ఒక పరిస్థితులు, వ్యక్తులు, లేక అప్పులు, సమస్యల వల్లనే మనిషి నాశనం అయిపోవటానికి, పాడైపోవటానికి అవకాశాలు ఉన్నాయి. కానీ కొద్దిమంది కావాలని కూడా వారి జీవితాలు, ఇతరుల ఇతరుల యొక్క జీవితాలు నాశనం చేయాలని చూసి వాళ్ళు కూడా నాశనం అయిపోతూ ఉంటారు. సో భార్య వలన కానీ, పిల్లల వలన కానీ, ఇంటి అమ్మిటి ఉండేటువంటి వారి వలన కానీ, ఇంటి ప్రక్కన ఉండేటువంటి వారి వలన కానీ, ఊరు వాళ్ళ వలన కానీ, ఏదో ఒక విధంగా మనిషి నాశనం అయిపోవటానికి వాడి కోపం కానీ పరిస్థితులు ఉన్నాయి. అందుకే బైబిల్ చెప్పిన సత్యం ఏంటంటే, లవ్ your neighbour. పాత నిబంధన నీ పొరుగు వాడిని ప్రేమించమని చెప్పింది. క్రొత్త నిబంధన పొరుగువాడు నువ్వు ప్రేమించాలి, పొరుగువాడు నిన్ను ప్రేమించాలి అంటూ మీ ఇద్దరు ప్రేమ కలిగి ఉండాలి అంటూ యేసుప్రభు వచ్చి లోకానికి చెప్పాడు. ఎవరినో కొట్టమని, నన్ను నమ్మకపోతే వాడిని చంపేయమని యేసుప్రభు చెప్పలా, ప్రేమించమని చెప్పాడు. ఇంతకంటే మంచి దేవుడు ఈ ప్రపంచంలో లేడు. అందుకోసమే మనిషి కావాలని తనంతట తాను నాశనం కావటం, నరకానికి వెళ్ళటం కావాలని చేసుకోడు. అందుకే దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు, మరొక అవకాశాన్ని, అదే క్షమాపణ అనేటువంటిది. యేసుప్రభు వారు నిన్ను క్షమించి, నన్ను క్షమించి ఒక అవకాశం, క్షమించయ్యా, ఇలా చేశాను నేను, ఇక్కడి నుంచి మార్చుకుంటాను నా బ్రతుకుని అని గనక ఆయన పాదాల దగ్గర పడితే క్షమించే దేవుడు. చాలామంది అంటారు క్రైస్తవులు తప్పు చేసి క్షమించమని చెబితే దేవుడు క్షమిస్తాడంట అని. నిత్యము తెలిసి తప్పు చేయటం కాదు, తెలియక చేసిన తప్పునే దేవుడు క్షమిస్తాడనేది బైబిల్ చెప్తుంది. బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళు మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి మాట్లాడుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడుకోవటంలో వాడి రైట్స్ అవి. కానీ నేనేమంటానంటే, బైబిల్ చెప్తున్న సత్యం ఏంటంటే, ప్రేమించండి పొరుగువాడిని.
క్రొత్త నిబంధన చెప్తుంది, రెండు నిబంధనలు ఉన్నాయి కాబట్టి క్రొత్త నిబంధన ఏం చెప్తుందంటే, మీరు ఒకరికొకరు ప్రేమ కలిగి ఉంటే, అలాగుంటే భూమే స్వర్గమైంది, కుటుంబమే స్వర్గమైంది. పక్కింటి వాడు, పొరుగింటి వారు, ఇంటి పక్క వాళ్ళు కూడా ప్రేమ చూపిస్తే ఆ వ్యక్తులు ఆ ప్రేమలో తడిచి ముద్దై వారు కూడా నీతిమంతులుగా, మంచి వాళ్ళుగా మారిపోతారు. ఇదే యేసుప్రభు చెప్పింది. ప్రపంచానికి నేర్పిన బోధ ఏంటి యేసుప్రభు అని కనుక మీరు ఆలోచన చేస్తే, ప్రేమించండి మీ పొరుగు వారిని అని, మీ కుటుంబాన్ని అని, దేశాన్ని ప్రేమించండి. ఎందుకో తెలుసా ఇవన్నీ యేసుప్రభు చెప్పింది? ప్రేమ తప్ప ఒక వ్యక్తిని మార్చలేదు. కర్రతో కొడితేనో తుపాకీతో కాలిస్తేనో ఎవరు మారరు, ప్రేమతోనే మారతారు ఎవరైనా. ఆ ప్రేమని నేర్పినవాడు, చెప్పినవాడు, బోధించినవాడు. అసలు ప్రేమ అంటేనే మనం చూస్తే దేవుని స్వరూపం. ఒకటో యోహాను పత్రికలు అంటాడు నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఏ మనుషుడు ఎన్నడూ దేవుని చూసి ఉండలేదు, కానీ మనం ఒకరిని ఒకరు ప్రేమించిన యెడల, నీ పొరుగు వాడిని నువ్వు ప్రేమించిన యెడల నీ అందు దేవుడు కనిపిస్తున్నాడు వాడికి అంటూ మాట్లాడుకొచ్చాడు. అలాగున మన ప్రేమని, మన తత్వాన్ని చూపిస్తా చూపించాలి. చెడిపోతున్న వాళ్ళు, మంచి వారిగా కానటువంటి వాళ్ళు ఉన్నారని వాళ్ళని ద్వేషించొద్దు సహోదరుల, ప్రేమించండి. ఆ నాశనం అయిపోయినటువంటి ఎవడు తన జీవితాన్ని తాను నాశనం చేసుకోడు, పరిస్థితులు ప్రభావాలు. కనుక యేసయ్య ప్రేమ చూపించండి. వాళ్ళు ప్రభు వైపు తిరిగేటట్టుగా క్షమించే అవకాశాన్ని ప్రభు వాళ్ళకి ఇస్తాడు. క్షమిస్తే నూతన జీవితాన్ని జీవిస్తాడు. ఈ నూతన సంవత్సరంలో ఆ దారిలో నశించిపోతున్నటువంటి, ఆ దారిలో ప్రయాణం చేస్తున్న వారిని ప్రేమనే దారిలోకి నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను బలపరచునుగాక. ఆ మార్గంలో నడుస్తున్న నీవు ప్రభు వైపు చూస్తే నీకు ఒక నశించిపోయేది కాకుండా జీవితకాలం శాశ్వతమైనది. దేవుడు మంచి మార్గమైన ఆయన్ని నువ్వు చూడగలవు, ఆయన ప్రేమను చూడగలవు. సహోదరుడు, ఇప్పటికైనా ఆయన వైపు చూడండి. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. దేవునికి.